ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ ఆదేశాలతో జిల్లా కోఆర్డినేటర్స్ బెల్లంకొండ గోపి మాదిగ కొరగట్ల రమేష్ మాదిగ విద్యార్థి విభాగం మధు తదితరులు నెల్లూరు అంబేద్కర్ భవన్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశం ద్వారా సీఎం చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు ఎస్సీ వర్గీకరణ కోసం తమ ఎన్నో ఏళ్ల నిరీక్షణ పోరాటం ఫలించిందన్నారు ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా నిలిచిన అన్ని రాజకీయ పార్టీలకు కమిటీ సభ్యులకు సుప్రీంకోర్టు కోర్టు జడ్జిలకు ధన్యవాదాలు తెలియజేశారు ఇరవై రెండు ఒంగోలు జరగబోయే రాష్ట కార్యవర్గ సమావేశానికి ప్రతి ఒక్కరూ హాజరై విజయవంతం చేయాలని కోరారు జిల్లా కోఆర్డినేటర్గా ఉన్నా ఈరోజు మాన్యశ్రీ ఉసురుపాటి మాది గారి ఆదేశాల మేరకు ఈరోజు మా నెల్లూరు నగరం అంబేద్కర్ భవనంలో ఎస్సీ రిజర్వేషన్ల వద్దీకరణ కోసంగా సాధించినందుకు ఈ ప్రెస్ మీటువడం జరుగుతూ ఉంది ప్రధానంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉదయలు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఎస్సీ వర్గీకరణను చట్టబద్ధత కల్పించేందుకు ఆయన కృషి చేసినందుకు ఆయన ప్రధానంగా మేము చంద్రబాబు నాయుడు గారికి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి మానేశ్రీ ఉసినపాటి అమ్మాయి మాది గారు పింపు మేరకు ఈ కార్యక్రమం నిర్వహించడంలో భాగంగా ప్రధానంగా యాభై తొమ్మిది కులాలకు జిల్లా యూనిట్లుగా ప్రభుత్వం చేస్తానన్నది దాన్ని మన శ్రీ ఉసి రమ్మయ్య మాది గారు పోరాటం ద్వారానే రాష్ట్ర ఈలుతుగా తీసుకొని కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను నా పేరు బెల్లంకొండ గోపి మాదిగా నేను ఎంఆర్పి జిల్లా కోఆర్డినేటర్గా బాధ్యత వహిస్తా ఉన్నా మరి ఈరోజు ఎంఆర్పిఎస్ పోరాటానికి శుభ సూచికం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అదేవిధంగా మంత్రివర్గానికి అదేవిధంగా ఎస్సీ కమిషన్ చైర్మన్ మొత్తం మీద మా జాతి ముప్పై సంవత్సరాలుగా చేసినటువంటి పోరాటాలకి శుభ సూచకంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంఆర్పిఎస్ ఈదుపుడి గడ్డ బ్రహ్మయ్య మాది గారి తరఫున ప్రత్యేక ఉద్యమ నమస్కారాలు తెలుపుకుంటూ మరి ముప్పై సంవత్సరాలుగా ఎంఆర్పీఎస్ ఉద్యమం ఒంగోలు జిల్లా ఈదుబడిగడ్డ ఏర్పడినటువంటి ఈ ఉద్యమం ఈ ముప్పై సంవత్సరాలు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం సామాజిక న్యాయం సమాన పంపిణీ అనే లక్ష్యంతో దాదాపు ముప్పై సంవత్సరాలు మాదిగా మాదిగా ఉపకులాలు అనేక ఉద్యమాలు తగలగొట్టడం తగలబెట్టడం జైలు పాలవడం జైలు పాలవడం రైలు రోకాలు రాస్తా రోకాలు అనేక పోరాటాలు చేసి అలసిపోయినటువంటి మాదిగా మాదిగా ఉపకులాలకు నేడు ఎస్సీ కమిషన్ చైర్మను లేదా సుప్రీంకోర్టు జడ్జి తీర్మా తీర్పు అదేవిధంగా కూటమి ప్రభుత్వం మంత్రివర్గ మంత్రివర్గ కమిటీ తీసుకున్న నిర్ణయం ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ ఏబిసిడి చేయడమే మాదిగల యొక్క ఆకాంక్ష తీర్చినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరి అదేవిధంగా ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వానికి మరి అదేవిధంగా బసీ కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారికి మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమ ఫౌండర్ బీదు గడ్డ ఎంఆర్ఎస్ మాదిరి జాతికి మొట్టమొదట ఉత్పన్నత కల్పించినటువంటి ఎంఆర్పీఎస్ ఈ ఇరవై మంది కమిటీ సభ్యులకు మరి అదేవిధంగా ఈ యొక్క ఉద్యమాన్ని స్థాపించినటువంటి స్థాపించి అనేక ఉద్యమాలు చేసి ప్రాణత్యాగాలు చేసినటువంటి మా మాదిగా అమరవీరులకు ప్రత్యేకంగా ఈ యొక్క రిజర్వేషన్ వర్గీకరణకి వాళ్ళకి అంకితం చేస్తూ మరి అదేవిధంగా ఈ యొక్క వర్గీకరణ చేసి మాకు మాదిగలతో మాదిగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముఖ్యంగా ఇరవై రెండవ తారీఖున ఒంగోలు జిల్లా నాగులుపులపాడు మండలం ఈగుముడి గడ్డలో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ఈ జిల్లా నుండి ఈ జిల్లా నుండి మండల జిల్లా రాష్ట్ర జాతీయ నాయకులందరూ కూడా అత్యధిక మంది పాల్గొని జరగబోయే విజయోత్సవ సభకి తీర్మానం చేసుకోవాలని పిలుపునిస్తూ ఈ కార్యక్రమాన్ని నా పేరు కాకులూరి మధు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మానే శ్రీ ఉసిలుపాటి బ్రహ్మేక నాయకత్వంలో నేను పనిచేస్తున్నాను అయితే విద్యార్థి విభాగానికి ఉమ్మడి జిల్లా అధ్యక్షులుగా ఎన్నుక నన్ను ఎన్నుకోబడ్డారు జిల్లా అధ్యక్షులు బెల్లంకొండ గోపి గారు పాలగడ్డ రమేష్ మాది గారు ఆధ్వర్యంలో నేను జిల్లాలో విద్యార్థుల పట్ల నా తన బాధ్యత వహిస్తానని చెప్పి ఆశిస్తున్నాను అలాగే ఈరోజు మన రిజర్వేషన్ గురించి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ కోట ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి